Welcome to Lucky Media. Alluri జిల్లా పాడేరు మాజీ మంత్రి, రాష్ట్ర జీసీసీ చైర్మన్ కిడారి క్యాంప్ కార్యాలయంలో టీడీపీ డివిజన్ నాయకులు పాంగి పాండురంగస్వామి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవో నెంబర్ 3 స్థానంలో ప్రత్యామ్నాయ జీవో కూటమి ప్రభుత్వం ఇస్తుందని, వైసీపీ ప్రలోభాలకు ప్రజలు లోను కాకూడదని, గిరిజనులకు మోసం చేసింది గత వైసీపీ ప్రభుత్వమే అని అన్నారు. ఆదివాసీ ప్రాంత అభివృద్ధి కోసం, నిరుద్యోగ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రత్యేక ఐటీడీఏలు ఏర్పాటు చేసిన ఘనత టీడీపీ పార్టీదే అన్నారు. స్వర్గీయ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 1986 సంవత్సరంలో 275 జీవో తెచ్చి గిరిజన ప్రాంతంలో గిరిజనులకే ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా జీవో జారీ చేశారని, 2000 సంవత్సరంలో నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జీవో నెంబర్ 3 తీసుకొచ్చి గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకే ఉద్యోగాలు ఇచ్చే విధంగా నిర్ణయాలు తీసుకుంది టీడీపీ పార్టీయే అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో జీవో నెంబర్ 3 కోసం కనీసం రివ్యూ పిటిషన్ వేయలేని పరిస్థితి ఏర్పడిందని, కనీసం జీవో నెంబర్ 3 కోసం అసెంబ్లీలో కూడా ప్రస్తావన తీసుకురాకుండా చేసిన నాటి ఆదివాసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూటమి ప్రభుత్వంపై విమర్శించడం సరికాదని, అలాగే ఆదివాసీ ఎమ్మెల్యేలు గిరిజనుల ఓట్లతో గెలిచి కనీసం అసెంబ్లీకి వెళ్లి మాట్లాడకుండా రోడ్ల మీద రాస్తారోకోలు, బంద్లు పాల్గొనడం దుర్మార్గమని, దమ్ముంటే అసెంబ్లీకి వెళ్లి జీవో నెంబర్ 3 కోసం మాట్లాడాలని అన్నారు.
ఉండి జీవో నెంబర్ 3 స్థానంలో ఖచ్చితంగా మరొక జీవో ఇచ్చే కార్యక్రమం చేస్తామని ఆయన మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఖచ్చితంగా జీవో ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ మేధావులు కానీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆదివాసుల కోసం ఆలోచించే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. ఆదివాసీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని భావించి ఆ రోజు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళు జీవన విధానం, వాళ్ళ వ్యవహార తీరు అన్నీ కూడా అధ్యయనం చేసిన తర్వాత ఐటీడీఏలు ఏర్పాటు చేశారు. ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా ఆ ప్రాంతం అభివృద్ధి చేయాలని, ఇంకో పక్క స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 86లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఇక్కడే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతో 275 జీవో ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. 275 జీవో వల్ల గిరిజన ప్రాంతంలో ఈరోజు ఉపాధ్యాయులుగా వేలాది మంది ఈరోజు ఉపాధ్యాయులుగా ఉన్నారంటే దానికి కారణమే ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. 2000 సంవత్సరంలో జీవో నెంబర్ 3 తీసుకువచ్చిందే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆదివాసీ సమాజం కోసం, ఆదివాసుల కోసం, ఆదివాసీ అభ్యున్నతి కోసం పాటు పడేది తెలుగుదేశం పార్టీ అని మీరందరూ కూడా మర్చిపోయి అనేక మంది ఆందోళనలు చేసే కార్యక్రమం చేస్తున్నారు.
ఒక బిందెడు నీళ్ళలో, ఒక బిందెడు పాలలో విషం చుక్క వేసినట్టుగా గిరిజన సంఘాలందరూ కలిసి ఉద్యమం ఒక పక్క చేస్తుంటే, ఇంకో పక్క వైసీపీ నాయకులు వెళ్ళి జీవో నెంబర్ 3 పునరుద్ధరణ చెయ్యాలి, ఇవ్వాలి అని మాట్లాడుతున్నారు. మరి గత 5 సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికి వెళ్ళిపోయారు? జీవో నెంబర్ 3 ఆ రోజు గుర్తుకు రాలేదా? ఆ రోజు మేము బందులు చేసాం, తెలుగుదేశం పార్టీకి ఆందోళనలు చేసాం, తెలుగుదేశం పార్టీకి దీక్షలు చేసాం, ఆదివాసీ సంఘాలుగా ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేసాం. కానీ మీరు జీవో నెంబర్ 3 మీద కనీసం రివ్యూ పిటిషన్ వేయగలిగారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం వల్ల ఆదివాసులందరూ కూడా ఈరోజు రోడ్డు మీద ఎక్కేటటువంటి పరిస్థితి. వైసీపీ ప్రభుత్వంలో ఒక్క ఉపాధ్యాయ పోస్టులు కూడా ఇవ్వలేదు. ఉపాధ్యాయ పోస్టులు ఇవ్వలేదు సరే కదా, మీరు చేసినటువంటి పాపానికి వయోపరిమితి కూడా పెరిగిపోయింది. ఉద్యోగానికి అప్లై చేద్దామన్నా వయోపరిమితి పెరిగిపోయింది. అంతటి దౌర్భాగ్య దుర్మార్గపు పాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసి మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా వైసీపీ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. ఆ రోజు మీకు చేత కాలేదు, ఈరోజు రోడ్డు మీద వచ్చి ఆందోళనలు చేస్తారా? జీవో నెంబర్ 3 మీద పునరుద్ధరణ చెయ్యాలని అడిగే చెప్పే నైతిక హక్కు వైసీపీ పూర్తిగా కోల్పోయింది. ఏదైతే ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ నిరుద్యోగులు కోరుతున్నారో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఆ స్థానంలో మరో జీవో ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా మనమందరు కలిసి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. మనమందరు కలిసి మంత్రి గారి దగ్గరికి వెళ్ళాలి, మనమందరు కలిసి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాలి, మనమందరు కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం కానీ, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం కానీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక లక్ష్యం, ఒక సంకల్పంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు గారి నాయకత్వంలో జీవో నెంబర్ 3 స్థానంలో మరొక జీవో ఇవ్వబోతున్నాం.
కొంతమంది ఎమ్మెల్యే
కానీ విధానం అసెంబ్లీకి వెళ్ళి ఏమైనా ఆదివాసీ సమస్యల పట్ల ఆదివాసుల పక్షాన గొంతుప్పే కార్యక్రమాలు చేస్తున్నారా? లేదు, రోడ్డు మీద తిరుగుతున్నారు. ఈరోజు ఎంత దుర్మార్గం అండి ఇది. దానికి ఈరోజు మన వాళ్ళందరూ కూడా వత్తాసు పలికే పరిస్థితి. కాబట్టి నేను కోరేది ఏంటంటే వైసీపీ ప్రలోభాలకు ఎవరు లోను కాకండి. ఏదైతే ఆదివాసీ సంఘాలు చేస్తున్నటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరికలు, డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్, ఆ కోరికల మీద మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తాం. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయకత్వంలో ఈ సమస్యల పరిష్కారం జరుగుతుంది.
గతంలోనే వాళ్ళు ఈ జీవో తీగానే ఏం మాట్లాడలేదు. ఇప్పుడు నిరాహార దీక్ష చేసి యాక్టింగ్ లా ఉంటుంది ఏంటి పరిస్థితి?
వారు చేస్తున్నటువంటి నిరాహార దీక్షలు 5 సంవత్సరాలు తిన్నది అరగక వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారు. అటువంటి దీక్షలు, నిరాహార దీక్షలు జీవో నెంబర్ 3 పునరుద్ధరణ చేయాలి, జీవో నెంబర్ 3 మీద రివ్యూ పిటిషన్ వేయాలని కరోనా టైంలో కూడా మేము ప్రతి ఇంట్లో కూర్చొని నిరాహార దీక్షలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు చేయలేని వాళ్ళు మీరు దీక్షలు చేయాలంటే, ఆదివాసీ సమాజం పక్షాన ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్కి మీ పదవుల మీద రాజీనామా చేసి అప్పుడు రోడ్డు మీదకి వచ్చి మీ దీక్షలు చేయండి, సమస్యల మీద అడగండి, తప్పేమి లేదు. కానీ మీరు చేసినటువంటి దీక్షలు దొంగ దీక్షలు, అది ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే గత 5 ఏళ్లలో మీరు చేసింది ఏమి లేదు కాబట్టి.